అందరికీ నమస్కారం. AP జిల్లా కోర్టు ఫలితాలైతే వచ్చేశాయి. కొందరికి ఇది చాలా సంతోషాన్నిస్తే మరికొందరిని మాత్రం బాగా నిరాశపరిచింది. ఒకవేళ మొదటి లిస్టులో పేరు లేకపోతే అంతటితో అయిపోయిందని అనుకోవద్దు. అసలు ఈ సెకండ్ లిస్ట్ కథేంటి? నిజంగా వస్తుందా? ఒకవేళ వస్తే ఎప్పుడు రావచ్చు? ఇలాంటి ప్రశ్నలన్నింటికీ సమాధానాలు ఈ విశ్లేషణలో క్లియర్గా తెలుసుకుందాం. అవును, ఇప్పుడు చాలామంది అభ్యర్థుల మైండ్లో ఇదే ప్రశ్న తిరుగుతోంది. నెలల తరబడి పడిన కష్టం, పెట్టుకున్న ఎన్నో ఆశలు, తీరా రిజల్ట్స్ లిస్టులో పేరు కనపడకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో అర్థం చేసుకోగలం. కాని ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇది ఎండ్ కాదు. ఇక్కడ్నుంచి కూడా ఒక అవకాశముంది. ఇది జస్ట్ ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇలా అర మార్కుతో, ఒక్క మార్కు తేడాతో అవకాశం మిస్సైన వాళ్లు వేలల్లో ఉన్నారు. వాళ్లందరి మదిలోనూ ఇప్పుడు ఒకే ఒక్క డౌట్, మాకు కనీసం సెకండ్ లిస్ట్లో అయినా ఛాన్స్ ఉంటుందా? ఆ ప్రశ్నకు సమాధానమేంటో ఇప్పుడు చూద్దాం. రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇలాంటి కన్ఫ్యూజన్ ఉండటం చాలా కామన్. అయితే ఈ అనిశ్చితి నుంచి బయటపడాలంటే మన ముందున్న అవకాశాలేంటో మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అందులో ఫస్ట్ స్టెప్ ఈ సెకండ్ లిస్ట్ గురించి పూర్తిగా తెలుసుకోవటం. సరే, ఇప్పుడు అసలు పాయింట్కొద్దాం. అందరూ ఇంత ఆశగా ఎదురుచూస్తున్న ఈ సెకండ్ లిస్ట్ అంటే అసలు ఏంటి? ఇది కేవలం మన ఊహేనా, లేకపోతే రిక్రూట్మెంట్ ప్రాసెస్లో ఇదొక అఫీషియల్ పార్టా? దీని ఇంపార్టెన్స్ ఏంటో ఇప్పుడు క్లియర్గా చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే సెకండ్ లిస్ట్ అనేది ఏదో లక్ మీద ఆధారపడే విషయం కాదు. ఇది రిక్రూట్మెంట్ ప్రాసెస్లో ఒక భాగం. ఫస్ట్ లిస్ట్లో సెలెక్ట్ అయ్యి కూడా జాయిన్ అవ్వని వాళ్ల వల్ల ఏర్పడిన ఖాళీలను ఫిల్ చేయడానికి ఇదొక అఫీషియల్ పద్ధతి. కాబట్టి దీనికోసం ఆశగా ఎదురుచూడటంలో తప్పు లేదు. అసలీ సెకండ్ లిస్ట్ అవసరం ఎందుకొస్తుంది? సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరూ వెళ్లి ఉద్యోగంలో చేరితే ఈ ప్రాబ్లమే ఉండదు కదా. కానీ రియాలిటీలో అలా జరగదు. కొన్ని వేకెన్సీస్ క్రియేట్ అవుతాయి. మరి ఆ వేకెన్సీస్ ఏర్పడ్డానికి మెయిన్ రీజన్స్ ఏంటో చూద్దాం. ఈ ఖాళీలు ఏర్పడటానికి ముఖ్యంగా రెండు కారణాలుంటాయన్నమాట. మొదటిది, మంచి మార్కులొచ్చిన వాళ్ళు రెండు మూడు జిల్లాల్లో సెలెక్ట్ అవుతారు. కాని వాళ్ళు జాయిన్ అయ్యేది ఒక్క జాబ్లోనే కదా. అప్పుడు మిగిలిన చోట్ల పోస్టులు ఖాళీ అవుతాయి. ఇక రెండోది, సెలెక్ట్ అయిన క్యాండిడేట్కి ఇంతకంటే బెటర్ జాబ్ ఆఫరొస్తే వాళ్ళు సహజంగానే దీన్ని వదులుకుంటారు. ఈ రెండు సిట్యుయేషన్సే సెకండ్ లిస్ట్కి దారితీస్తాయి. సో ఒక వేకెన్సీ ఏర్పడిన వెంటనే అధికారులు మళ్లీ మెరిట్ లిస్ట్ను ఓపెన్ చేస్తారు. ఎవరైతే ఉద్యోగంలో చేరలేలో వాళ్ల ప్లేస్లో మెరిట్లో నెక్స్ట్ ఎవరున్నారో వాళ్లకు ఛాన్స్ ఇస్తారు. ఈ ప్రాసెస్ అంతా చాలా పారదర్శకంగా కేవలం మెరిట్ ప్రకారమే జరుగుతుంది. దీని ఫైనల్ రిజల్టే మనం చూసే second list. Okay, second list అంటే ఏంటో, అది ఎందుకొస్తుందో మనకు తెలిసింది. ఇప్పుడు అందరి మదిలో ఉన్న అసలైన ప్రశ్న, ఈ లిస్ట్ ఎప్పుడు రిలీజ్ కావచ్చు? దానికి సంబంధించిన అంచనాలేంటో ఇప్పుడు చూద్దాం. మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం చూస్తే సెకండ్ లిస్ట్ ఈ నెలాఖరులోగా లేదా వచ్చే నెల ఫస్ట్ వీక్లో రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సాధారణంగా ఫస్ట్ లిస్ట్ ప్రాసెస్ పూర్తయ్యాక ఈ మొత్తం ప్రాసెస్ని ఒక రెండు నెలల్లోపు కంప్లీట్ చేస్తారు. కాబట్టి ఈ టైంలైన్ను దృష్టిలో పెట్టుకోవడం మంచిది.
సరే, సెకండ్ లిస్ట్ వస్తుందని తెలిసింది, టైంలైన్ మీద కూడా ఒక ఐడియా వచ్చింది. మరి ఈ వెయిటింగ్ టైంలో ఏం చేయాలి? టైంని వేస్ట్ చేయకుండా ఈ సమయాన్ని తెలివిగా ఎలా వాడుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా మూడు విషయాల మీద ఫోకస్ చేయాలి. ఫస్ట్ది సహనం. ఈ ప్రాసెస్కి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఓపిక చాలా అవసరం. రెండోది, ఈ గ్యాప్లో ఖాళీగా ఉండకుండా టెంపరరీగా ఏదైనా పనిలో చేరడం వల్ల ఫైనాన్షియల్గా, మెంటల్గా సపోర్ట్ ఉంటుంది. ఇక అన్నింటికంటే ముఖ్యమైనది మూడోది, నెక్స్ట్ ఆపర్చునిటీస్ కోసం ప్రిపేర్ అవ్వడం. ఎగ్జాంపుల్కి త్వరలో రాబోయే హైకోర్టు నోటిఫికేషన్ మీద దృష్టి పెట్టండి. ఇక్కడ కాకపోయినా అక్కడ సక్సెస్ అయ్యేలా ఇప్పుడు నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. కాబట్టి ఈ మొత్తం విశ్లేషణ నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయమేంటి? రెండు కీలకమైన పదాలు. ఒకటి సహనం, రెండు సన్నద్ధత. ఈ రెండు ఇప్పుడు చాలా చాలా అవసరం. ఈ ఒక్క వాక్యం మొత్తం పరిస్థితిని పెర్ఫెక్ట్గా చెప్తుంది. సెకండ్ లిస్ట్ కోసం ఆశతో వెయిట్ చేస్తూనే ఫ్యూచర్లో రాబోయే ఏ అవకాశాన్నైనా అందుకునేందుకు రెడీగా ఉండాలి. ఒక్కదాని మీదే డిపెండ్ అవ్వకుండా మన ప్రయత్నాన్ని మనం కంటిన్యూ చేస్తూనే ఉండాలి. చివరిగా ప్రతి అభ్యర్థి వేసుకోవాల్సిన ప్రశ్న ఇది. ఈ వెయిటింగ్ను ఒక నిరాశగా కాకుండా ప్రిపరేషన్కు దొరికిన ఒక అవకాశంగా చూడగలరా? ఎందుకంటే అవకాశం ఎప్పుడైనా ఏ రూపంలోనైనా రావచ్చు. అది వచ్చినప్పుడు దాన్ని అందుకోటానికి సిద్ధంగా ఉండటమే అసలైన విజయం. ఆలోచించండి.